హలో హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు శనివారం కాబట్టి స్వామివారికి అయితే తులసి మాలతో పూజ చేస్తున్నాను. అలాగే ప్రతి శనివారం కూడాను నేను వెంకటేశ్వర స్వామికి ఏ విధంగా పూజ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే ఇక్కడ పువ్వులు చూస్తున్నారు కదా, మళ్ళీ పువ్వుల దండ పువ్వులు అయితే తీసుకొచ్చి ఇచ్చారు. నేను వాటిని దండ కట్టి లక్ష్మీదేవి ఫోటోకి వేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ వెంకటేశ్వర స్వామికి తులసి మాల కోసం ఇక్కడ మా ఇంటి ముందే కొంచెం విడిగా అయితే తులసి తులసి మొక్కలు అయితే ఎక్కువగా ఎప్పుడు కూడాను ఉంటాయి. అయితే అక్కడ కొంచెం సపరేట్గా ఉంటాయన్నమాట తులసి మొక్కలు. అక్కడి నుంచి కొంచెం చిన్న చిన్నగా మొక్కలు అనేవి కట్ చేసేసుకొని అలాగే అవి బాగా కడిగి తండ్రికి ఏమో నేను వెంకటేశ్వర స్వామికి ఇలా మధ్య వరకు కట్ చేసేసుకొని మాల కట్టేస్తున్నాను. అలాగే ఈ వీడియోలో ఏంటంటే మా వెంకటేశ్వర స్వామికి నేను ఎప్పుడు కూడా ప్రతి శనివారం కూడాను చాలా నేను నాకు వచ్చిన శ్లోకాలతో నాకు వచ్చిన గోవింద నామాలతో నేనైతే స్వామివారికి ప్రతి శనివారం కూడాను నేను పూజ చేసుకుంటానండి. అలాగే నేను ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడాను నేను వెంకటేశ్వర స్వామికి ఏడు వారాల వ్రతం అనేది ప్రతి సంవత్సరం చేస్తాను. అది మీకు తెలుసు, ఎందుకంటే నా పాత వీడియోస్లో మీకు అన్నీ కూడా షార్ట్ వీడియోలో కానీ అలాగే లాంగ్ వీడియోస్లో కూడా వెంకటేశ్వర స్వామికి నేను పూజ చేసే ఫోటోలు అలాగే వీడియోస్ అన్నీ కూడా వస్తున్నాయి కదా, వస్తాయి. అది తెలియని వాళ్ళకైతే మాత్రం ఒకసారి చూడండి, తెలిసిన వాళ్ళైతే మాత్రం మీకు తెలుసు కదా నేను ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చేస్తాను. అలాగే ఈ సంవత్సరం కూడా మళ్ళీ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. వెంకటేశ్వర స్వామికి నేను ఏ విధంగా ఎప్పుడు పూజ చేసుకుంటాను, అలాగే ఏడు వారాల వ్రతం విధి విధానాలు పూజ ఎలా చేసుకుంటాననేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అంటే ఎప్పుడైతే తండ్రి వెంకటేశ్వర స్వామి నేను వ్రతం అనేది స్టార్ట్ చేస్తానో అప్పుడు మీకు కంటిన్యూగా వీడియోస్ అనేవి పెడతా ఉంటాను. అయితే ఇక్కడ వచ్చేసి ఈరోజు శనివారం కదా, ఇంకా దేవుడి గది అంతా కూడా శుభ్రం చేసేసి నేను ముందు రోజు ఉన్న దేవుడి పటాల దగ్గర ఉన్న ద్వీప కుందులు కానీ అలాగే మనకి అగరత్తులు, ప్రసాదం ప్లేట్లు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసేస్తాను. ఎప్పటికప్పుడు తీసేస్తానండి నేను. అయితే అలాగా అవన్నీ కూడా తీసేసిన తర్వాత ఇంకా పీట దగ్గర కూడా శుభ్రం చేసేసుకొని మొత్తం ఆ గచ్చంతా కూడా ఒత్తుకొని తర్వాత ఇక్కడ ముగ్గు అయితే ఇలా పెట్టేస్తున్నాను. ఎప్పుడు కూడాను మనకి ఏంటంటే పూజ గది ఎప్పుడు కలకలాడుతూ ఉండాలి, ఎప్పటికప్పుడు నీట్గా చేసుకొని పాత పువ్వులు ఉంటే కనుక పూజ పువ్వులు ఉంటాయి కదా, ముందు రోజు అంటే ముందు రోజు పెట్టినవి ఉంటాయి, అంటే మరుసటి రోజుకి వాడకుండా ఉంటే కనుక మనం తీయకుండా ఉన్నా పర్వాలేదు, కానీ వాడిపోయిన పువ్వులతోని మనం పూజ అయితే చేయకూడదు. అందుకని ఎప్పటికప్పుడు కూడా నేను తీసేస్తూ ఉంటాను. తీసేసి ఆ పువ్వులు అనేవి చెత్తల్లో పడేయనండి, అవి మొక్కలకైతే వేసేస్తూ ఉంటాను. అలా వేసేస్తే కనుక మొక్కలకి బలం, అలాగే మంచిది కూడాను, ఎవరి కాళ్ళ దగ్గర తొక్కకుండా ఉంటాయి కదా పువ్వులు, కాబట్టి పాత పువ్వులన్నీ కూడాను మొక్కలకు వేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ పువ్వుల దండ ఏమొచ్చి నేను కను లక్ష్మీదేవి ఫోటోకి అయితే వేసేసానండి. రోజు కూడా అనుకోకుండా పువ్వులు వస్తూనే ఉన్నాయి. ఇంకా లక్ష్మీ లక్ష్మీదేవి ఇంకా ఆవిడే ఇంకా తెప్పించుకుంటున్నారేమో పువ్వులు అనేసి నేను అనుకుంటూ ఉంటాను. దండ కట్టడం వేయడం ఇంకా కంటిన్యూ అయిపోయిందన్నమాట. మరి ఎంతవరకు వస్తాయో ఈ పువ్వులు, ఎంతవరకు కడతాను దండ అయితే మాత్రం నాకు తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో అయితే మాత్రం చాలా చాలా రోజుల నుంచి మాత్రం లక్ష్మీదేవికి అయితే మా దండ అయితే వేస్తున్నానండి. అలాగే ఇక్కడ తులసి మాలకి నేను తులసి కట్ చేశాను కదండి, అవి అయితే మాత్రం బాగా కడిగేసి ఇలాగా దారంతో కట్టేసిన తర్వాత స్వామివారికి పటానికి అయితే వేసేసాను. అలాగే కొంచెం చిన్న లూజ్ ఆకుల్లా ఉంటే కనుక కొంచెం మనం వాటర్ పెడతాం కదండి, ఇక్కడ మనం దేవుడి గదిలో చెంబుతో వాటర్ పెడతాం కదా, అందులోనైనా వేసుకోవచ్చు, లేదంటే స్వామి పటం దగ్గరైనా వేసేయచ్చు ఇలాగా. అలాగే ఇక్కడ కుబేర కుంచానికి అలాగే అన్నపూర్ణాదేవికి కూడా ఇలా పువ్వులు పెట్టేశానండి. ఎప్పుడు మన దేవుడి గదిలో ఎప్పుడు కూడాను పూజా మందిరంలో కుబేర కొంచెం అలాగే ఏంటంటే అన్నపూర్ణాదేవి ఉండేటట్టు చూసుకోవాలి. రెండు కూడా మనకి ఆర్థికంగా కొంచెం ఎదగడానికి బాగుంటాయి. ఎప్పుడు నిత్య దీపారాధన చేసుకుంటూ ఇవి ఇంట్లో అంటే పూజ గదిలో పెట్టుకొని ఉంచుకుంటే కనుక ఉంచుకొని అలాగే వాటికి కూడా దీపాలు పెట్టు పెడితే కనుక మనకి చాలా మంచిది. నేను ఎప్పుడు కూడాను ప్రతి శనివారం కూడా ఏ శనివారం వచ్చినా అంటే అంటూ ముట్టు లాంటివి ఏమైనా ఉంటే చేయనండి. కానీ మామూలు టైంలో అయితే మాత్రం ప్రతి శనివారం నేను స్వామివారికి ఏ విధంగా నేను పూజ చేసుకుంటాననేది ఇప్పుడు చూపిస్తున్నాను. అంటే నాకు వచ్చిన ఎందులోనూ కూడా మీరు ప్లీజ్ తప్పు పట్టద్దు, నాకు వచ్చినట్టు నాకు వచ్చిన విధంగా మాత్రమే నేను స్వామివారికి సుప్రభాతాలు కానీ అలాగే ఏంటంటే సహస్ర సహస్రనామాలు కానీ గోవిందనామాలు కానీ అలాగే మంగళహారతి కానీ ఇలాగ పాడుతూ ఉంటాను.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే.
అది ఏంటంటే అందులోని ఏ తప్పులు లేకుండా ఆచితూచి నేను ఎప్పుడు కూడా చదువుకుంటూ ఉంటాను.
ఉత్తిష్ట నర్శార్దూల కర్తవ్యం దైవమాన్నికం. ఉత్తిష్ట ఉత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంతం త్రైలోక్యం మంగళం కురు.
అయితే నేను సింపుల్గా ఇలాగ ఎప్పుడు కూడా ప్రతి శనివారం కూడాను స్వామివారికి దీపారాధన చేసుకొని ఇలాగ వీలైతే తులసిమాల వేస్తానండి, అంటే అందుబాటులో ఉంటే మామూలు టైంలో, లేదు అనుకుంటే మామూలు పువ్వులు పెట్టేసి నేను దీపం పెట్టేసుకుంటాను.
ఓం అస్తో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యో మా అమృతం గమయ. ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహే తేజస్వినావధీతమస్తు మా విద్విషవహే.
కంపల్సరీ ఏడు వారాల వ్రతం చేసేటప్పుడు మాత్రం చా అప్పుడు మాత్రం తప్పనిసరిగా తులసిమాల అనేది ఉండాలి.
ఓం శాంతి శాంతి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రతీతిప్రదాయం భజే బాలగాత్రం భజే బ్రహ్మపుత్రం భజేహం భజేహం భజేహం.
నేను ఎప్పుడు కూడా ఏడు వారాల వ్రతం చేసేటప్పుడు తులసిమాల ఉండేలాగా చూసుకుంటాను. అయితే ఇంకెక్కడ పూజ అనేది జ్యోతులు అయితే వెలిగించేసానండి.
ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
ఇంకెక్కడి నుంచి అయితే పూజ అంతా స్టార్ట్ చేసేస్తాను. ఇంక ఈ వీడియో మొత్తం కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి.
ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠన ప్రాణం శక్తిర్పోత్తమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. అవికారాయ శుద్ధాయ నిత్యాయ పరమాత్మనే సదైకరూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. యస్య స్మరణమాత్రేణ జన్మ సంసారబంధనాత్ విముచ్యతే నమస్తత్వే విష్ణవే ప్రభ విష్ణవే. ఓం నమో విష్ణవే ప్రభ విష్ణవే. శ్రీ వైష్ణంపాయనం వాచ. శుద్ధా ధర్మాన శేషేణ పావనాశిక సర్వజః యుధిష్ఠిరం శాంతనవం పునరేవభ్యవాసకం. యుధిష్ఠిరం వాచం. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మేఘశ్యామం పీతకౌశేయవాస్తం శ్రీమత్సాంగం కౌశుతో భాషితాంగం పుణ్యోపేతం పుండరీకాయకాక్షం విష్ణు వందే సర్వలోకైకనాథం. నమస్తమస్తభూతానామాదిభూతాయ భూహృతే అనేకరూపరూపాయ విష్ణవే ప్రభ విష్ణవే. సచంకచక్రం శతరీతకుండలం సపీతవస్త్రం సరితేతు వీక్షణం సహారవక్షస్థలశోభితోక్షుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరికాక్ష గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుగణ పాలక గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద వజ్రమకుటధర గోవింద వరాహమూర్తివి గోవింద గోపీజనలోల గోవింద గోవర్ధనోదార గోవింద దశరథనందన గోవింద దశముఖమర్దన గోవింద పక్షివాహన గోవింద పాండవ ప్రియ గోవింద మత్స్యకూర్మ గోవింద మధుసూదన హరి గోవింద వరాహ నరసింహ గోవింద వామన భృగ్రామ గోవింద బలరామానుజ గోవింద బౌద్ధ కల్కిధర గోవింద వేణుగాన ప్రియ గోవింద వెంకటరమణ గోవింద సీతానాయక గోవింద శ్రితజనపాలక గోవింద దరిద్రజన పోషక గోవింద ధర్మ సంస్థాపక గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద అనాథ రక్షక గోవింద ఆపద్బాంధవ గోవింద శరణాగత వత్సల గోవింద కరుణాసాగర గోవింద కామిత ఫలద గోవింద పాప వినాశన గోవింద పాహి మురారే గోవింద శ్రీముద్రాంకిత గోవింద శ్రీవత్సాంకిత గోవింద ధరణీనాయక గోవింద దినకర తేజ గోవింద పద్మావతి ప్రియ గోవింద ప్రసన్నమూర్తివి గోవింద అభయహస్త ప్రదర్శన గోవింద మత్స్యవతార గోవింద శంఖచక్రధర గోవింద శార్జగదాధర గోవింద విరాజితబ్ధ గోవింద విరోధి మర్దన గోవింద సాలగ్రామ రూప గోవింద సహస్రనామ గోవింద లక్ష్మీ వల్లభ గోవింద లక్ష్మణాగ్రజ గోవింద కస్తూరి తిలక గోవింద కాంచనాంబధర గోవింద గరుడ వాహన గోవింద గజరాజ రక్షక గోవింద వానర సేవిత గోవింద వారధి బంధన గోవింద ఏడుకొండలవాడ గోవింద ఏకస్వరూప గోవింద శ్రీరామకృష్ణ గోవింద రఘుకుల నందన గోవింద ప్రత్యక్ష దేవ గోవింద పరమదయాకర గోవింద వజ్రకవచధర గోవింద వైజయంతిమాల గోవింద వడ్డీ కాసులవాడ గోవింద వసుదేవతనయ గోవింద బిల్వపత్రార్చిత గోవింద భిక్షుక సంస్థుత గోవింద శ్రీ పురుష రూప గోవింద శివకేశమూర్తివి గోవింద బ్రహ్మాండ రూప గోవింద భక్తరక్షక గోవింద నిత్య కళ్యాణ గోవింద నీరజనాభ గోవింద హరిరామ ప్రియ గోవింద హరి సర్వోత్తమ గోవింద జనార్దనమూర్తివి గోవింద జక్షారూప గోవింద అభిషేక ప్రియ గోవింద ఆప నివారణ గోవింద రత్నకిరీట గోవింద రామానుజునత గోవింద స్వయం ప్రకాశ గోవింద ఆశ్రిత పక్ష గోవింద నిత్యరక్షక గోవింద నిఖిల లోకేశ గోవింద ఆనందరూప గోవింద ఆద్యంతరహిత గోవింద ఇహ పరదాయక గోవింద ఇబరాజ రక్షక గోవింద పరమదయాలో గోవింద పద్మనాభ హరి గోవింద తిరుమలవాస గోవింద తులసి వనమాల గోవింద శ్రీ శ్రేషసనయ గోవింద శేషాద్రి నిలయ గోవింద శ్రీ శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద. ఓం శాంతి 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 శాంతి.
కమలాకుచచూచుక కుంకుమతో నియతారుణితాతుల నీలతను కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే. సచతుర్ముఖ షణ్ముఖ పంచముఖ ప్రముఖాఖిల దైవతమౌళిమణి శరణాగత వత్సల సారనిదే పరిపాలయ మాం వృషశైలపతే. అతివేతలయా తవ దుర్విషహైరనువేలకృతైరరపాతశతైః భరితం త్వరితం వృషశైలపతే పరయా కృపయా పరిపాహి హరే. అధివెంకటశైలముధారమతిర్జనతాభిమదాధికదానరతాత్ పరదేవతయా గదితంగమహై కమలాదయితన్న పరం కలయే. కలవేణురవాశవకోపవధుः శతకోటి స్వతత్వరకోటి సమాత్ ప్రతిపల్లవికాభిమతాత్ సుదకాత్ వసుదేవ సుతాన్న పరం కలయే. అభిరామ గుణాకర దాశరథే జగదేకధనుర్ధర ధీరమతే రఘురాయక రామ రమేశ విభో వరదో ధవదేవ దయా జలదే. అవనీతనయా కమనీయకరం రజనీకరఝారముఖాంబురుహం రజనీచరరాజతమోమిహిరం మహనీయమహం రఘురామమయే. సుముఖం సృహదం సులభం సుఖదం స్వనుజం చ సుఖాయ మమోఘశరం అపహాయ రఘుద్వహమన్యమహం నత కంచన కంచన జాతు భజే. వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. అహం దూరదస్తే పదాంబోజయుగ్మం ప్రణామిచ్చయాగత్య సేవాం కరోమి. సకృత్సేవయా నిత్యసేవాఫలం పం ప్రయచ్చ ప్రయచ్చ ప్రభో వెంకటేశం. అజ్ఞానినా మయా దోషాన్న శేషాన్ విహితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైలశిఖామణే. అజ్ఞానినా మయా దోషాన్న శేషాన్ విహితాన్ హరే క్షమస్తత్వం క్షమస్తత్వం శేషశైలశిఖామణే. ఈశానాం జగతోశ్య వెంకటపతే విష్ణోం పరాం ప్రేయసీం తత్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధినీం పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం.
ఈశానాం జగతోశ్య వెంకటపతే విష్ణుం పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తక్షాంతి సంవర్ధిని పద్మాలంకృతపాణిపల్లవయుగాం పద్మాసనస్తాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. శ్రియకాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక సభ్రువిబ్రహ్మ చక్షుసే చక్షుసే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. శ్రీవెంకటాద్రిశృంగాగ్రమంగళాంభరణాంగ్రయే మంగళానాం నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వ సర్వవ్య సౌందర్య సంపదా సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. నిత్యాయ నిరవధ్యాయ సత్యానందచిదాత్మనే సర్వాంతరాత్మనే శ్రీమద్వెంకటేశాయ మంగళం. స్వతః సర్వవిదే సర్వశక్తయే సర్వశేషినే సులభాయ సుశీలాయ వెంకటేశాయ మంగళం. పరస్మై బ్రహ్మణే పూర్ణకామాయ పరమాత్మనే ప్రయుంజే పరతత్వాయ వెంకటేశాయ మంగళం. అకాలతత్వ విశ్రాంతాత్మనమనుపశ్యతాం అమృతామృతరూపాయ వెంకటేశాయ మంగళం. ప్రాయశరణం భూషాణం పారశ్వేత శరణత్వేన పాణినా కృపయా దృశ్యతే శ్రీమద్వెంకటేశాయ మంగళం. దయామృత్తరంగైన స్తరంగైరతిశీతలైః అపాంగైః షించతే విశ్వం వెంకటేశాయ మంగళం. శగ్రుంశాంబరహేతీనాం శుశవావహ రూపయే మూర్తయే సర్వార్తి సమనాయాస్తు వెంకటేశాయ మంగళం. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమాయ రమమానాయ వెంకటేశాయ మంగళం. శ్రీమత్సుందర జామామృత మునిమానసవాసినే సర్వలోక నివాసాయ శ్రీనివాసాయ మంగళం. సమశ్రీ వెంకటేశ శుద్ధజ్ఞాన స్వరూపిణే వాసుదేవ శాంతాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసన పరై ధర్మాచ్చ పురోగమైః సర్వైశ్చ పూర్వైరాజాతు శస్త్రుసాయాస్త్రు మంగళం.
జగత్.